హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను, మంచి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అందరికీ ఇది కావాల్సింది. ఎందుకంటే చాలామంది Russia రావాలనుకుంటున్నారు. Russia వచ్చిన వాళ్ళు ఏమేమి తీసుకుని రావాలి అనేసి చాలామంది, అంటే నాకు ముగ్గురు నలుగురు ఫోన్ చేసి కూడా అడిగారు వాట్సాప్లో, భయ్య ఇండియా నుంచి వచ్చినప్పుడు Russia కి ఏటేటి ఇంపార్టెంట్ వస్తువులు పట్టుకొని రావాలి అనేసి. అదే ఈ వీడియోలో చూసాం, ఏంటంటే కావాలి అనేది నేను పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా. కొత్తగా ఎవరైనా వచ్చింటే మనకి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పదని స్టార్ట్ చేద్దాం. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఎవరైతే Russia రావాలనుకుంటున్నామో వాళ్ళు తీసుకురావాల్సిన ప్రత్యేకతమైన వస్తువులు ఏంటి నేను చెప్పబోతున్నాను. పూర్తిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనము Russia లోపల మనకి చాలా ఇంపార్టెంట్ వస్తువు ఏంటంటే అంటే మనకి కూలింగ్ గురించి చాలా సామాన్లు అండ్ ఫుడ్ గురించి, దాంట్లోనే ఏటేటి కావాలి అని నేను చెప్తాను ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అనేది మనకి బాడీ గురించి మంది ముందు మాట్లాడదాం. ఫస్ట్ అనేది మనకి చెవులకి కప్పుకోవడానికి చూడండి, చిల్ల మనకి ఇండియాలో దొరుకుతుంది, చాలా ప్రెషర్ దొరుకుతుంది కదా, అలాంటి ఒక రెండు మూడు తెచ్చుకుంటే మీకు వన్ ఇయర్ దాకా హ్యాపీగా వెళ్తాయి, ఓకేనా? అలాంటివి రెండు మూడు తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే రెండు క్యాప్. క్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్. మంకీ క్యాప్ అవని, లేదంటే ఈ డోల్ క్యాప్ అవని, అలాంటివి అంటే చెవుల దాకా కప్పుకోవాలి. అలాంటి క్యాప్ అవని ఒక రెండు మూడు తెచ్చుకుంటే మంచిది, ఓకేనా? కంపెనీ ఇస్తుంది అది, బట్ అది అంతగా యూజ్ఫుల్ అవ్వదు, మంచిది మనం తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఫేస్ మాస్క్. అంటే ఇక్కడ మనకి ఇక్కడ నుంచి ఇక్కడ కప్పుకోవడానికి దుక్కగా దొరుకుతుంది, అలాంటి ఒకటి తెచ్చుకోండి, ఓకేనా? ఎందుకంటే అలాంటి తెచ్చుకుంటే మీకు ఇక్కడ ఐస్ పడుతుంది కదా, మనకి కోతి మొహంలాగా అయిపోద్ది రెడ్గా, జాగ్రత్త. అందు గురించి మనము అవి తెచ్చుకోవాలి. నాలుగు నాలుగు ఏంటంటే మీకు గ్లౌజులు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇస్తున్నారు గ్లౌజ్ కదా డ్యూటీకి. మనం ఎక్కడైనా సిటీకి వెళ్ళాలనుకో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జామ్ రాయడానికి దేనికైనా వెళ్ళాలనుకో, మనకి ఇప్పుడు గ్లౌజులు కావాలి. మనం తట్టుకోలేము, అంత చలి, ఐస్ పడుతుంటుంది, చేయిలంతా ఎంత నొప్పి కొడుతుంది, మనకు గట్టిగా నరుక్కుంటామా చెయ్య అలా కనిపిస్తుంది. అందు గురించి మంచి గ్లౌజ్ ఒకటి తెచ్చుకోండి. నెక్స్ట్ మంచి జాకెట్. మీరు ఢిల్లీ కోల్కతా నుంచి ఎవరైనా ఎక్కిన వాళ్ళైతే ఫ్లైట్లో ట్రైన్లో వచ్చేసి ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కుతారంటే వాళ్ళు మంచి మార్కెట్ లోపల మూడు వందల నుంచి నాలుగు వందల లోపల మంచి మంచి జాకెట్లు దొరుకుతాయి, తెచ్చుకోండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది, ఓకేనా? నెక్స్ట్ ఎవరైతే ఇన్నర్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ డ్రాయర్లు కానీ లాన్ బనీలు కానీ అవి ఎక్కువ తెచ్చుకోవద్దు, బట్టలు ఏంటి తెచ్చుకోవద్దు ఎక్కువ, ఓకేనా? రెండు ప్యాంట్లు రెండు షర్ట్లు, ఎక్కువ వద్దు. నెక్స్ట్ ఒక మూడు డ్రాయర్లు, ఒక మూడు బన్నీలు లాన్ బన్నీలు, ఓకేనా? చాలా, ఇంకేం వద్దు, ఓకేనా? మిగతావన్నీ ఈ వస్తువులు తెచ్చుకోండి, ఓకేనా?
అయిపోయిందా? ఈ బాడీ మీద వస్తువులు మనది అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మెడిసిన్. ఫ్రెండ్స్, మెడిసిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కంపెనీ ఇస్తుంది, బట్ వాళ్ళది చాలా డోస్ ఎక్కువ, మనది చాలా తక్కువ డోసు, మంచిది పనిచేస్తుంది మన బాడీకి. అందు గురించి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జ్వరం గురించి, తలనొప్పి, జలుబు, దగ్గు, గొంతు నొప్పి అండ్ కళ్ళు మంట, ఇలాంటివన్నీ ఒక మెడిసిన్ తెచ్చుకోవాలి, ఓకేనా? బాడీ పెయిన్ గురించి, నడుము నొప్పి, కాలు నొప్పులు అంటే టోటల్ బాడీ పెయిన్కి మంచి ట్యాబ్లెట్ తెచ్చుకోవాలి. లేదంటే చాలా ఇబ్బంది అయిపోతారు. ఒక థౌజండ్ రూపీస్ తెచ్చుకుంటే మీతో పాటు మీ పక్కనున్న ఫ్రెండ్స్ కూడా పనిచేస్తుంది, ఓకేనా? మెడిసిన్ దానం చేస్తే ఏం తప్పేం లేదు, డబ్బులు వెళ్ళిపోతుంది భయపడకూడదు. కావాలంటే నేను ఇస్తాను మీకు thousand rupees, thousand rupees medicine తీసుకుని వెళ్ళండి, ఓకేనా? దయచేసి. నెక్స్ట్ మెడిసిన్ అయిపోయింది. ఫుడ్ గురించి ఫ్రెండ్స్, ఫుడ్ గురించి ఏమేమి తెచ్చుకోవాలి మీరు? కానీ రష్యాలంటే కారం ఫుడ్ దొరకదు, అంతా క్యారెట్ బీట్రూట్తో అయ్యేది. అందుగురించి దయచేసి మీరు ఏంటంటే ఊరగాయ ఊరగాయ ఒక నాలుగు నుంచి ఐదు కేజీలు ఊరగాయ తెచ్చుకోండి, బెస్ట్. ఒక వన్ ఇయర్కి ఐదు ఆరు కేజీలు ఊరగాయ తెచ్చుకుంటే చాలా బెస్ట్, ఓకేనా? ఊరగాయ తెచ్చుకుంటే మంచిది. నెక్స్ట్ కారం పొడులు, కందిపొడి ఇవన్నీ ఒక్కొక్క చిన్న చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటే బెస్ట్, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మిక్స్చరు మిక్స్చర్ ఇవన్నీ తెచ్చుకుంటే ఇంకా మంచి. మిక్చరు, సూపులు, సేగడలు అవన్నీ మీకు తిన్నోళ్ళు ఉంటే ఒక త్రీ ఫోర్ కిలో దాకా తెచ్చుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మనకి తిండి వస్తువులు అయిపోయింది. నెక్స్ట్ మనకి బ్రష్, పేస్ట్, ఓకేనా? బ్రష్లు ఒక ఆరు తెచ్చుకోండి, పేస్ట్లు ఒక నాలుగు పెద్ద పెద్దవి అయితే నాలుగైదు తెచ్చుకోండి. తర్వాత మనకి సోపులు ఒక ఆరు, ఓకేనా? సోపులు ఒక ఆరో పదో తెచ్చుకోండి, పనికి వస్తుంది. షాంపులు రూపాయి షాంపులు తండి, డబ్బా షాంపులు వద్దు, రూపాయి షాంపులు ఒక రెండు వందలు మూడు వందలు తెచ్చుకుంటే చాలు, మీకు అయిపోతుంది వన్ ఇయర్ దాకా. టూ హండ్రెడ్ తెచ్చుకుంటే అయిపోద్ది, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మీకు పర్ఫ్యూమ్స్ ఏదైనా కొనుక్కొని కొనుక్కునేది చాలా కాస్ట్లీ ఇక్కడ, ఓకేనా? రెండు వేలు పదిహేను వందలు కాస్ట్లీ. సబ్బులు అంటే అంతకు దొరకవు మన బ్రాండ్స్. అందుగురించి ఇవన్నీ చెప్పిన వస్తువులను తెచ్చుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు చిరిగిపోతే డ్రెస్ కుట్టడానికి మీకు దగ్గర దగ్గర మీకు సూది దారం అనేది మంచిది తెచ్చుకోండి, ఓకేనా? సూది ఒక నాలుగైదు తెచ్చుకోండి, దారాలు ఒక నాలుగైదు బండిలు తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ నూట డెబ్బై రూపాయలు నాలుగు దారాలు, ఒక సూది, రెండు రెండు సూదులు ఇస్తారు, ఓకేనా? దయచేసి అది మర్చిపోకండి. నెక్స్ట్ ఏంటంటే తెల్లవారు మీరు బ్రేక్ఫాస్ట్కి తినాలనుకుంటే కొమ్ము శనగలు అంటే పెసర్లు అవి ఒక రెండేసి కేజీలు తెచ్చుకుంటే మీకు morning early morning healthy breakfast చాలా మంచిది. అది మాత్రం తెచ్చుకోకుండా మర్చిపోకండి. ఎందుకంటే చాలామందికి ఇంట్రెస్ట్, చాలామందికి ఇంట్రెస్ట్ లేదు. నేనైతే తెచ్చుకున్నాను, మూడేసి కేజీలు తెచ్చుకున్నాను, నాకు హ్యాపీ, హెల్తీగా ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్? బ్రష్, పేస్ట్లు ఇవన్నీ అంటే తెచ్చుకోవాలి. అన్నీ మీకు చెప్పేసాను ఈ వీడియోలో చెప్పినట్టుగా చెప్పినట్టుగా అన్నీ తెచ్చుకోవాలి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే మర్చిపోకుండా తేవాల్సిన వస్తువు మెడిసిన్స్. ఓకే, మెడిసిన్స్ మాత్రం తెచ్చుకోండి. అండ్ జాకెట్స్ ఇవన్నీ చెప్పాను కదా, అవన్నీ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. చాలామంది ఏదో కామెంట్ చేస్తున్నారు, భయ్య తంబాకు తెచ్చుకోవచ్చా అనుకుని. ఓకేనా? నాకు మొన్న ఒకరు ఫోన్ చేసి వాట్సాప్ అడుగుతున్నారు, భయ్య తంబాకు తెచ్చుకోవచ్చా అన్నారు. తంబాకు తెచ్చుకోవచ్చు భయ్య, కానీ ఇంకా మధ్యప్రదేశ్లో ఇంకేదైనా తెచ్చుకోకూడదు. తంబాకు తెచ్చుకోవచ్చు, మెయిన్ లగేజీలు వేసుకొని తెచ్చింటే ఏమవదు. అది కూడా కేజీలో తేకొద్దు, ఒక పావు కేజీ మూడు వందల గ్రాములు తెచ్చుకుంటే అయిపోద్ది మీకు వన్ ఇయర్ దాకా. ఎవరికి ఇవ్వకుండా తింటే జాగ్రత్త తెచ్చుకోండి. సిగరెట్స్ అంటే ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వస్తువులన్నీ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, లేదనుకో చాలా ఇబ్బంది పడతారు రష్యాలో. ఓకేనా? మీకు తినాల్సిన వాళ్ళంటే ఊరగాయ మాత్రం ఐదు ఆరు కేజీలు ఖచ్చితంగా తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకూడదు, ఎందుకంటే చాలామంది ఈ మధ్యన Russia రావాలనుకుంటున్నారు. ఈ వస్తువులు అన్నీ తెచ్చుకోవాలి. And thank you watching my video.